పశు పోషకులు కొత్తపాలెం సర్పంచ్ గారు యామిని రామారావు గారిని క్రీడా ప్రాంగణంలోకి ఆహ్వానిస్తున్నాము.
అవి కాదు అవి కాదు అవి ఇప్పుడు ఇస్తున్నారు రా.
హలో, ప్రస్తుతానికి మొదటి ఏడు స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు వారి వివరములు జాగ్రత్తగా వినాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం, ఏపూరి షణ్ముఖ్ సత్యసూర్య నాయుడు గారు ఉయ్యందన, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా నాలుగు లక్షల కొన్నారని చెప్పాగా ఆ జత నాలుగు వేల నాలుగు వందల నాలుగు అంగుళం దూరం లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ ప్రకాశం జిల్లా. ఇప్పుడు లాగినటువంటి జత మూడు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల ఏడు అంగుళం దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో పమ్మిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పయ్యావుల కొండలరావు గారు బయ్యారం వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరం లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో సివిఆర్ బుల్స్ శాగంరెడ్డి పార్వతి శాగంరెడ్డి సీతామహాలక్ష్మి గారు సొలస వారి జత మూడు వేల ఏడు వందల నలభై ఒక్క అడుగు దూరం లాగి నాలుగవ స్థానంలోను, ఐదవ స్థానంలో పిల్లిగడ్డపు రియానా గారు పిన్నెల్లి వారి జత మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అడుగుల దూరం లాగి ఐదవ స్థానంలోను, ఆరవ స్థానంలో మాదాల శ్రీధర్ మెమోరియల్ మాదాల శ్రీదేవి గారు శ్రీ రాజమౌనిక గారు కుందుర్తి సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా, జవ్వాజి మేఘనాథ నాయుడు గారు మాదల ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత మూడు వేల రెండు వందల తొంభై ఆరు అడుగుల ఆరు అంగుళం దూరం లాగి ఆరవ స్థానంలోను, ఏడవ స్థానంలో పుసులూరి శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరంలో ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులకు భోజనాలు ఏర్పాటు ఉందండి, టోకెన్ తీసుకోవాలి. ఒంటరి హనుమంతరావు గారిని, గంటా జ్యోతిబాబు గారిని, కోడ నాగమల్లేశ్వరరావు గారిని, పసులేటి నాగేశ్వరరావు గారిని, అదేవిధంగా పశు పోషకులు కొత్తపాలెం సర్పంచ్ గారు యామిన్ రామారావు చౌదరి గారిని, పంచాల వెంకటేశ్వర గారు, బుల్లబ్బాయి గారిని ఆహ్వానిస్తున్నారు. రావాలండి, జతగతి రెడీగా ఉన్నాయి, రావాలండి, త్వరగా రావాలి. పదమూడో జత వారు వచ్చి గాడి కట్టాలి. రాయల మోక్షిత్ యాదవ్ గారు గంగిరెడ్డిపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా రావాలండి. ఆహ్వానితులు రావాలండి త్వరగా, జతగట్టి రెడీగా ఉన్నాయి మన కోసమే. శాలువా మెమంటో పసులేటి నాగేశ్వరరావు గారిని, ఒంటరి హనుమంతరావు గారిని, నాగమల్లేశ్వరరావు గారిని, జ్యోతిబాబు గారిని, పంచాల బుల్లబాయి గారిని, కొత్తపాలెం సర్పంచ్ శ్యామి రామారావు గారిని ఆహ్వానిస్తున్నారు. రావాలండి, స్పీడ్గా రావాలండి. జత కట్టి రెడీగా ఉన్నాయి.
ఏమన్నా ఏమన్నా చూడు.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత పన్నెండో జత లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో ఏపూరి శ్రీనివాసరావు గారు ఎర్రబాలెం, పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పయ్యావుల సాంబశివరావు గారు బయ్యారం వారి జత ప్రదర్శనకు రెడీగా ఉన్నట్టే. రెడీ స్టార్ట్.
పదమూడో జత వారు వచ్చి కాడి కట్టాలి. రావేల మోక్షిత్ యాదవ్ గారు గంగిరెడ్డిపాలెం రావాలి, వచ్చి కాడి కట్టాలి. వెంటనే పద్నాలుగవ జతగా ఎన్టీఆర్ జిల్లా, పదిహేనవ జతగా రఘునాథపాలెం చెన్నా వెంకటరామరెడ్డి గారు మెగా సీడ్స్ పిడుగురాళ్ళ. పదమూడవ జత రావాలి, కాడి కట్టాలి. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో ఏపూరి శ్రీనివాసరావు గారు ఎర్రబాలెం, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా, పయ్యావుల సాంబశివరావు గారు బయ్యారం, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడో జత గంగిరెడ్డిపాలెం వచ్చి కాడి కట్టాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఏపూరి శ్రీనివాసరావు గారు ఎర్రబాలెం, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా, పయ్యావుల సాంబశివరావు గారు బయ్యవరం, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడు జత రావాలి, బయలుదేరి కాడి కట్టుకోవాలి. పదమూడు రెండవ రెండు ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! పదమూడో జత వారు బయలుదేరాలి. రాయల మోక్షిత్ యాదవ్ గారు గంగిరెడ్డిపాలెం. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
Hari Ongole bulls అన్న.
ప్రస్తుతానికి ఏడవ స్థానంలో పుసులూరి శ్రీనివాసరావు చౌదరి గారు మాచవరం వారి జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! పయ్యావుల సాంబశివరావు గారు బయ్యారం వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఆహా! ఏపూరి శ్రీనివాసరావు గారు, ఎర్రబాలెం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
బ్రో బ్రో
పయ్యావుల సాంబశివరావు గారు, బయ్యారం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏయ్
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! రావాలి, పదమూడు జతలు రావాలి, కాడికట్టాలి. ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఆహా! ఏమా ఏమి కాంపిటీషన్ జతలన్నీ హోరాహోరీ జతలు. రేపు ఉదయం కూడా రెండు పల్లి భాగానికి బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. ఈ పోటీ డ్రా తీస్తామండి. రెండు పల్లి భాగం జరిగేటప్పుడు న్యూ కేటగిరీ భాగానికి డ్రా తీసి రేపు మూడు గంటల నుంచి న్యూ కేటగిరీ భాగానికి రేపు రెండు పూట్ల పందాలు ఉంటాయి, ఉదయం సాయంత్రం. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆ! క్యారో! ఆహా! కాకా! నరసింహబాబు! కాకా! రావాలి, పదమూడో కాని బయలుదేరాలి, కాడి కట్టాలి. రాయల మోక్షిత్ యాదవ్ గారు, గంగిరెడ్డిపాలెం. ఓకే, వస్తున్నాయి, కాడి కట్టండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదు నిమిషములున్నది సమయం, ఐదు నిమిషములున్నది. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఆహా! గత పోటీకి వస్తున్నాయి పూర్ణ గారు, కడిగట్టాలి స్పీడ్ గా. రెండు పది భాగానికి పేర్లు నమోదు చేసుకోవాలండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములున్నది.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
ఏపూరి శ్రీనివాసరావు గారు ఎర్రబాలెం, పయ్యావుల సాంబశివరావు గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదమూడు జత వారు చేయాలి, కరిగట్టాలి. మూడు నిమిషములున్నది, మూడు నిమిషములున్నది. ఏపూరి శ్రీనివాసరావు గారు ఎర్రబాలెం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా, పయ్యావుల సాంబశివరావు గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో జతగా పదమూడు జత వరకు అడిగట్టాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగో స్థానానికి పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములున్నది, రెండు నిమిషములున్నది. రైతు సోదరుల విజ్ఞప్తి, ఈ నెల పదమూడో తారీఖున కోదాడ దగ్గర బేతవోలు గ్రామంలో పాలపల్లి విభాగానికి ప్రదర్శన నిర్వహిస్తున్నారు. పదిహేనో తారీఖున మేల చెరువులో, పదహారో తారీఖున చింతిర్యాలలో పాలపల్లి విభాగానికి ప్రదర్శన. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరకు రావాలి, తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు ఉన్నది. తొమ్మిది నిమిషంలో ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. పదమూడో జత రానియాలి. పద్నాలుగో జత వారు పదిహేనో జత రెడీగా ఉండాలి. నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి ఈ రౌండ్ లో ఐదవ స్థానంలో కొనసాగాలంటే. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. డాక్టర్ రానియండి, జతలోనికి రానియండి. శ్రీ లక్ష్మి తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో ఏపూరి శ్రీనివాసరావు గారు, ఎర్రబాలెం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పయ్యావుల సాంబశివరావు గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పదమూడు రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి తొంభై అడుగుల పది అంగుళములు, మూడు వేల మూడు వందల నలభై అడుగుల పది అంగుళములు, మూడు వేల మూడు వందల నలభై అడుగుల పది అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో పిన్నెల్లి.